ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ Battini Srinivas, motivational speaker and real estate expert. ఈరోజు మనం శ్రీ బాలాజీ ఎస్టేట్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళ ఆఫీస్లో ఉన్నాం. ఈరోజు వాళ్ళు 11 వసంతాలు పూర్తి చేసుకొని 12వ వసంతంలోకి అడుగెడుతున్నారు. వచ్చే నెల 10వ తారీఖు అంటే డిసెంబర్ 10వ తారీఖున వాళ్ళ 12వ యానివర్సరీ జరుపుకోబోతున్నారు. ఈ సందర్భంగా వారి ఆఫీస్కి వచ్చాం. వారి యొక్క వత్సవాయి రవి గారు దీని యొక్క చైర్మన్, మీ అందరికీ తెలుసు. వారికి అత్యంత సన్నిహితులు, వారి ఊరికి పక్క ఊరు అయినటువంటి పక్క ఊరిలో ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ జర్నలిస్ట్ మిత్రులు బాబురావు గారు, చాలా సమాజ సేవకులు, డాక్టరేట్ గ్రహీత, అలాంటి బాబురావు గారితో ఉన్నాం మనం. అలాగే నారాయణ గారు, గాల్ నారాయణ గారు, నారాయణ గారు one of the founder member, Vatsavai Ravi గారికి బ్రదర్. అలాగే next senior marketing leader Mallikarjunarao గారు. ముగ్గురితో ఉన్నాం మనం ఈరోజు. వాళ్ళ ముగ్గురిని అడిగి బాలాజీ ఎస్టేట్ యొక్క ప్రస్థానం గురించి పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. ముందుగా నారాయణ గారు, మీరు చెప్పండి, ఇది ఫౌండర్ మెంబర్లో మీరొకరు, అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ సంస్థని, ఎలా అనుకున్నారు, ఎక్కడ స్టార్ట్ చేశారు, ఏంటి మీ యొక్క ఉద్దేశం ఏంటి, ఆ రోజు ఏ ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశారు?
2013లో రియల్ ఎస్టేట్ రంగంలో కొత్త వరవడిగా స్టార్ట్ చేయాలనే ఆలోచన మీద, అంటే ప్లాట్లు వేద్దాం అంటే ఇండివిజువల్ ప్లాట్ చేసి, సో ఈ విధానాన్ని తిరుపతిలో శ్రీ బాలాజీ ఎస్టేట్ అనే పేరుని నామకరణం చేసి తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులుగా మేము స్టార్ట్ చేసినటువంటి ఈ సంస్థ ఈరోజు అంటే దినదిన అభివృద్ధి చెందుతూ ఖమ్మంలో మనకంటూ ఎవరు ఎదురు లేని విధంగా మనమే స్టార్ట్ చేసి మనమే ఉండాలనే ఆలోచన మీద రియల్ ఎస్టేట్ రంగంలో సో రారాజుగా ఉండాలనే విధానం మీద మేము స్టార్ట్ చేస్తాము.
Okay sir. Sir Baburao గారు, మీకు ఈ వత్సవాయిరావు గారు చాలా అంటే ఈ సంస్థ పెట్టక ముందు నుంచే మీకు పరిచయం.
మనం కూర్చున్నాం కదా.
అసలు మీరు అనుకున్నారా సార్ ఈ సంస్థ ఇంత అభివృద్ధి చెందుతుంది, వత్సవాయిరావు గారు ఇంత ఇదిగా దీన్ని ముందుకు తీసుకెళ్తారని?
నేను ఒక సామాన్యమైనటువంటి వ్యక్తినండి. జర్నలిస్ట్గా పనిచేస్తున్న సందర్భంలో నేను సారుతో ఉన్నటువంటి సంబంధంతో, సాన్నిహిత్య సంబంధంతో వారిని కలిసి కొన్ని విషయాలు డిస్కషన్ చేద్దామని ఒక జర్నలిస్ట్గా వారి దగ్గరికి రావటం జరిగింది. ఆ సందర్భంలో వారు పెట్టినటువంటి సంస్థ గురించి వారు తెలియజేసిన వెంటనే నేను కూడా ఇందులో పనిచేయాలి, ఒక మంచి స్థాయికి రావాలని చెప్పి ఆశ కలిగి వెంటనే శ్రీ బాలాజీ రియల్ ఎస్టేట్ కంపెనీలోకి అడుగుపెట్టిన తర్వాత ఒక్క నెల రోజుల్లోనే నా జీవితంలో నేను 1 లక్ష రూపాయలు ఎలా ఉంటుందో చూడనటువంటి నేపథ్యం నుంచి వచ్చిన నేను ఒక 15 రోజుల్లోనే ఒక 5 లక్షల రూపాయలు ఈ కంపెనీలో సంపాదించి నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నా. అప్పటి నుంచి నేను నా కుటుంబాన్ని ఒక మంచి ప్రదేశంలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గౌరవ ప్రీతమ చైర్మన్ గారు, శ్రీ బాలాజీ గ్రూప్ ఆఫ్ సంస్థల చైర్మన్ గారి యొక్క ఆశీస్సులతో, వారి సహకారంతో ముందుకు పోవటం జరుగుతుందండి. నాకు ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ గారికి, కంపెనీకి నాకు నా జన్మ, నా కుటుంబం నేను ఎప్పుడూ రుణపడి ఉంటానండి ఈ సందర్భంలో.
Super sir, super, great attitude అండి. అలాగే మల్లికార్జున గారు ఉన్నారు మనతోని. సార్, మీరు సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్గా ఉన్నారు. అత్యంత ఎక్కువగా మీరు కూడా మార్కెటింగ్ రంగంలో దూసుకుపోతున్నారని విన్నాం సార్. ఎలా ఉంది మార్కెటింగ్ రంగంలో మీకు ఈ కంపెనీలో?
అంటే శ్రీ బాలాజీ ఎస్టేట్ అనేది ఒక అద్భుతమైనటువంటి కంపెనీ అండి. ఈ కంపెనీలో సామాన్యులకి, అతి సామాన్యులకి కూడా తక్కువ ధరలో ప్లాట్లు ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతో శ్రీ వత్సవాయి రవి గారు ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఇవాళ మధ్యతరగతి సామాన్యులకి ఒక ప్లాట్ కొనాలి అనేది వాళ్ళ జీవితాశయంగా ఉంటుంది. వాస్తవానికి మధ్యతరగతి వాళ్ళు ప్లాట్ కొనాలి అని అంటే వాళ్ళ స్థాయికి మించి వీళ్ళు కొనే పరిస్థితులు లేవు ఇవాళ ఖమ్మంలో. కానీ శ్రీ బాలాజీ ఎస్టేట్లో చూసినట్లయితే సామాన్యులు కావచ్చు, అతి సామాన్యులు కావచ్చు, వాళ్ళకి ఏ ప్రైస్లో కావాలన్నా కూడా ఆ ప్రైస్లో మన దగ్గర ప్లాట్లు ఉండడం వల్ల ఈ కంపెనీ దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పటి వరకు చాలామంది కస్టమర్లను వాళ్ళ యొక్క హృదయాన్ని కూడా గెలుచుకోవడం జరిగిందండి మార్కెట్లో. ఇవాళ బాలాజీ ఎస్టేట్ అనేది ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థగా నేను భావిస్తా ఉన్నాను.
ఓకే సార్. అలాగే ఒక్కసారి చైర్మన్ రవి గారి గురించి నారాయణ గారు ఒక్కసారి, అతను గతంలోనే కూడా ఇంత రిచ్ పర్సన్ అంటే అతను పునాదులు ఎలా ఉన్నాయి అసలు సారు, ఆయన సంకల్పం ఏంటి, ఎలా ఎదిగారు అసలు ఇంత కష్టం, ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించగలిగారు?
ఏం లేదు సార్, ఆయన గారు వచ్చేసి అంటే రిచ్ పర్సన్ ఏం కాదు, మేము సామాన్యమైనటువంటి కుటుంబంలో జన్మించడం జరిగింది. సో మనం అట్లా కాదు, ఎప్పుడు మన జీవితం ఈ విధంగా ఉండకూడదు, చాలా అంటే ప్రతిరోజు ఆలోచిస్తూ మనం మారుతూ 10 మందికి అవకాశాలు కల్పించాలి అంటే మనం ఏం చేయాలనేది ఆయన గారు 24x7 అంటే జీవితాన్ని చాలా ముందుగా చాలా బాగా అడ్వాన్స్గా ఉండాలి, మనం ఉండాలి సమాజంలో, మనతో పాటు 10 మందిని కూడా మనతో పాటు తీసుకెళ్లాలనే ఆలోచన మీద రవి గారి ఆలోచన ఉంటుందండి.
ఓకే ఓకే సార్, మల్లికార్జున గారు, ఈ కుటుంబం బాలాజీ కుటుంబము ఆల్మోస్ట్ ఎంతమందితో ఉందండి ఇప్పుడు?
సుమారుగా నాకు తెలిసినంత వరకు బాలాజీ ఎస్టేటు నెలకొల్పి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము కంపెనీలో ఒక 30 నుంచి 35 వేల మంది కుటుంబ సభ్యులుగా ఈ కంపెనీలో చేరినటువంటి అంశాలు మేము చూస్తూ ఉన్నాం సార్.
ఓకే, లీడర్స్గా ఎంతమంది వర్క్ చేస్తున్నారు?
అంటే పూర్తి స్థాయి లీడర్లు వచ్చేసి ఇవాళ బోర్డు డైరెక్టర్లు కావచ్చు, కంపెనీని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఒక 300 పైచిలుకుంటారండి. కంపెనీ అసోసియేట్గా సుమారు 3 నుంచి 5 వేల మంది కంపెనీని ఆధారపడి కంపెనీ మీద లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు సార్.
ఓకే ఓకే సార్, బాబురావు గారు, ఈ కంపెనీలో ఇనీషియల్ టైమ్స్లో అంటే మీరు స్టార్టింగ్ నుంచి ఉన్నారు కాబట్టి ఇనీషియల్ టైమ్స్లో ఏ బడ్జెట్లో ఒక కస్టమర్ ప్లాట్లు కొన్నారు, ఈరోజు వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది, అసలు ఎంత ప్రైస్, ఎంత ఇంక్రీజ్ అయ్యి ఎంత లాభాలతో ఉన్నారు?
నిజంగా అదృష్టం ఏంటంటే అండి, శ్రీ బాలాజీ ఎస్టేట్ కంపెనీ అంటేనే సామాన్యులకి, మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా మా ప్రీతమ చైర్మన్ గారు వారి లక్ష్యం ఏంటంటే సామాన్యులకు ప్లాట్ ఇవ్వాలనే లక్ష్యం తప్ప ఏదో సంపాదించాలి, రియల్ ఎస్టేట్ అంటే ఏదో పెద్ద ఎత్తున వేసి ఏదో ఉన్నతమైన వర్గాలకు ఇవ్వాలనే లక్ష్యం కాకుండా సామాన్యులకి, మధ్యతరగతి వాళ్ళ కలలు కూడా సాకారం కావాలనే లక్ష్యంతో మేము 1,00,000 రూపాయల్లో కూడా ప్లాటు నిజంగా రియల్ ఎస్టేట్ రంగంలో మీరు ఎక్కడైనా తెలుగు రాష్ట్రాల్లో చూసినా ఎక్కడ చూసినా ఒక ఖమ్మం పట్టణంలో సిటీకి ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో 1,00,000 రూపాయల నుంచి 1.5 లక్షలు, 2.5 లక్షలు, 2.25, 3.5 ఇట్లా అంచెలంచెలుగా ఇచ్చి ఇవాళ అదే ప్లాట్లు ఇవాళ 20,000 గజం వరకు నుంచి 10,000 గజం వరకు కూడా వెళ్ళిపోయిన పరిస్థితులు ఉన్నాయండి. కస్టమర్లు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రాంతంలో 1,00,000 2 లక్షలు తీసుకున్న ప్లాట్లు ఆ ఏరియాలో ఇవాళ జాతీయ రహదారులు, అంతర్జాతీయ రహదారులు రావటం ఖమ్మం పట్టణాన్ని ఒక సుందరీకరణగా ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఒక నెంబర్ 1 క్యారిడార్గా ఖమ్మం ఉండటం, ఈ ప్రాంతంలో ప్లాట్లు తీసుకున్న వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారండి. మధ్యతరగతి ప్రజలు కూడా ఈరోజు ఆ ప్లాట్ యొక్క రేటును చూసి చాలా సంతోషంగా ఉన్నారు. కంపెనీ పట్ల కానీ ఈ యొక్క కంపెనీ చైర్మన్ గారు చేసిన విధానం పట్ల కూడా చాలా కృతజ్ఞత ఉన్నారు. వారందరి ద్వారాగానే మాకు కస్టమర్ దేవుళ్ళ ఆశీస్సులతోనే ఈ కంపెనీ ముందుకు పోతుందండి. వారి సహకారంతోనే ఈరోజు అన్ని రంగాల్లో ఎన్నో వందలాది వెంచర్లు కూడా పూర్తి చేసుకొని ఇవాళ ఖమ్మంతో పాటు పరిసర నల్లగొండ, ఇటు సూర్యాపేట, ఇటు పక్కన మహబూబాదు, ఇటు మరి తొర్రూరు అనేక ప్రాంతాల్లో కూడా కొన్ని వెంచర్లు వేయటం, పూర్తి చేసుకోవటం, మరి ఇప్పుడు ఈరోజు ఒక సొంతింటి కల సాకారం చేసుకోవాలనే లక్ష్యంతో ఈరోజు ఇల్లాల వరకు కూడా అడుగుపెట్టి ఇవాళ అగ్రగామ శక్తిగా వెళ్తూ 12 వసంతంలోకి అడుగుపెట్టడం నిజంగా మా అందరం ఇటువంటి కంపెనీలో చేయటం అదృష్టంగా భావిస్తూ చాలా సంతోషంగా ఉందండి.
సూపర్ సూపర్ బాబురావు నారాయణ గారు, ఖమ్మం పట్టణంలో మీ వెంచర్లు అత్యధికంగా ఇల్లందు రోడ్డుకే ఉన్నాయని తెలిసింది. ఎందుకని సార్, ఎందుకని ఎస్పెషల్గా ఈ రోడ్డుని సెలెక్ట్ చేసుకున్నారు?
అంటే రాబోయే రోజుల్లో ఇల్లందు రోడ్డుకి మంచి డిమాండ్ వస్తుంది అనేది గత 12 సంవత్సరాలని రవి గారు దీన్ని ఆలోచించడం జరిగింది. ఆ రోజు చాలా రేట్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ రేట్లో కస్టమర్కి ఇస్తే రాబోయే రోజుల్లో ఎక్కువ రేట్లో కస్టమర్కి వాళ్ళ ఆస్తి ఉంటుందనే ఆలోచన మీద మేము అన్ని అటు ఇటు లేకుండా ఒక ఖమ్మం జిల్లాలో రఘునాథపాలెం మండలాన్ని ఎంచుకోవడం జరిగింది.
ఓకే, ఇప్పుడు రఘునాథపాలెం మండలంలో ఎంచుకోవడానికి ఈ గవర్నమెంట్ భూములు ఇంత పెద్ద మొత్తంలో ఉండడం కూడా ఏమైనా కారణం అయి ఉండొచ్చా?
అంతేనండి, ఇక్కడ 33,000 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉందండి.
ఓకే,
మామూలుగా ఆ 33,000 ఎకరాలలో ఏదొచ్చినా గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏ ఐటెం వచ్చినా కానీ ఈ మండలానికి వస్తుంది కాబట్టి రఘునాథపాలెం మండలం బాగా డెవలప్లో ఉందండి ఖమ్మం జిల్లా.
మల్లికార్జున గారు ఏమైనా చెప్పగలరా ఈ మండలంలో కొత్తగా ఏమొచ్చాయి, ఏం రాబోతున్నాయి అనేది?
అంటే మనము ఈ మధ్యకాలంలో ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న మన ఖమ్మం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రకటన కూడా చేశారు. ఖమ్మంలో అగ్రగామిగా నిలుస్తున్నటువంటి మండలం ఏదైనా ఉంది అని అంటే అది వన్ అండ్ ఓన్లీ రఘునాథపాలెం మండలంగా చెప్పుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఎందుకు అని అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువగా ఉండడం వలన గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నీ కూడా ఈ మండలానికి తీసుకురావడం మెయిన్ కారణంగా చెప్తున్నాం. రెండోది ఏంటంటే ఈ యొక్క మండలంలో ఇప్పటి వరకు మనం చూస్తున్నట్టయితే అనేక రకాల కంపెనీలు కూడా రావడం జరిగింది. అదేవిధంగా government medical college, at the same time Swaminarayan international schools, integrated schools, government జిల్లా కోర్టు, sub register office, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల డెవలప్మెంట్స్ అన్నీ కూడా రఘునాథపాలెం మండలంలో ఉన్నాయి.
Great. Okay okay
కాబట్టి రఘునాథపాలెం మండలం అనేది భవిష్యత్తులో చాలా అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రంగా, మరో విధంగా మాట్లాడాలంటే హైదరాబాద్కి కోకాపేట ఎంత హైప్లో ఉందో మార్కెటింగ్లో, ఇవాళ ఖమ్మానికి చూస్తే రఘునాథపాలెం మండలం అనేది కూడా అంతే కోకాపేటగా విరజిల్లే అవకాశం ఉంది. కాబట్టి మేము ఈ రఘునాథపాలెం మండలంలో ఉన్నటువంటి మా భూముల విలువలో కూడా కస్టమర్లు ఎవరైతే మా దగ్గర ప్లాట్లు తీసుకున్నారో వాళ్ళ యొక్క ఆర్థిక స్వావలంబన అనేది కూడా అత్యంత గ్రేట్గా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది సార్ ఇవాళ.
great.